రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ఎవరైతే కాపు సోదరులందరూ కూడా ఓటేశారో వాళ్ళందరూ కూడా ఇవాళ వరకు ఆ ఓటు శాతం అలాగే ఉంది. ఈ మధ్యకాలంలో pawan kalyan గారు, chandrababu నాయుడు గారు బీజేపీ పొత్తు, దానివల్ల అది అయిపోతుంది ఇది అయిపోతుంది, వైసీపీకి మైనస్ అయిపోతుంది, కాపు సోదరులు అందరూ కూడా ఇటు వచ్చేసారు, వైసీపీకి లేరు అనేది చాలా అబద్ధం. అది ఎంచేతంటే pawan kalyan గారు ఇంతకాదు అంతని చెప్పి మన పార్టీ అధికారంలోకి వస్తుంది, నేనే ముఖ్యమంత్రిని, లేకపోతే నేను పవర్ షేర్ చేసుకుంటాం, లేకపోతే నేను సీట్లు షేర్ చేసుకుంటాం అని చెప్పిన మరి ఇంత నాయకుడు, ఒక పార్టీ నాయకుడు ఆ రకంగా దిగజారిపోవడం అనేది కాపు సోదరులకు అందరికీ కూడా తీరని అన్యాయం జరిగింది. కాపు సోదరులందరూ కూడా చాలా ఆవేదనతో ఏం చేయాలో దిక్కుదోసిన పరిస్థితిలో ఉన్నారు. నిన్న మరి ఉమ్మడి పొత్తు టికెట్లు సీట్లు కేటాయింపులు జరిగాయి. కానీ ఇందులో బీజేపీ అంటూ ఏమీ ఎక్కడా కనిపించలేదు. chandrababu నాయుడు గారు తొంభై నాలుగు సీట్లు ప్రకటించుకున్నప్పటికీ మరి అందులో వారి బామ్మర్ది బాలకృష్ణ గారిది, వారి అబ్బాయిది లోకేష్ గారిది, ఆయనది కూడా ప్రకటించుకున్నారు. కానీ pawan kalyan గారు ఆ కాపోడు అయినప్పటికీ కూడా ఒక రకంగా మరి ఆయన గురించి కూడా ఎక్కడ పోటీ చేస్తున్నారని ప్రకటించి, అలాగే ఆ సోదరుడు నాగబాబు గారు కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అనేది ఇంతవరకు ఎవరికి ఏమీ తెలియని పరిస్థితిలో ఉంది. మరి ముందు ముందు రోజుల్లో కాపు సోదరులందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతంటే pawan kalyan గారు కాపులు ఏదో ఉద్ధరిస్తాడు అనే మాట కన్నా chandrababu నాయుడు గారికి కొమ్ము కాసి chandrababu నాయుడు గారికి పల్లకి మోసి మనల్ని అందరినీ కూడా తీసుకెళ్లి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి చేయడం కోసమే ఆయన ఈ రకంగా పార్టీ ఒక రకంగా అనుమానాలు కూడా వస్తున్నాయి. పార్టీ పెట్టించింది కూడా chandrababu నాయుడే, జనసేన పార్టీ ఈ ఇలాగా వాడుకుని కాపుల్ని లోగడ విభజించు పాలించనే ఒక నానుడు ఉండేది. దాన్ని మరొకసారి chandrababu నాయుడు గారు ఇవాళ కాపులు విభజించి పాలించడం కోసమే చూస్తున్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకి మేలు జరిగింది అంటే ఏదైనా ఉంది అంటే మరి దివంగత నేత మహానేత రాజశేఖర రెడ్డి గారి టైంలో కాపులకు న్యాయం జరిగింది. తదుపరి ఇప్పుడు తన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాపులకు అన్ని కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా అర్హులైన అందరికీ కూడా అన్ని సంక్షేమం అందించారు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ఈ పార్టీ అధికారంలోకి వచ్చింది, వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల కరోనా వల్ల మనం అందరం కూడా ఇళ్లలోంచి బయటికి రాని పరిస్థితుల్లో పరిపాలన ఆ రకంగా కొనసాగించి ముందు ప్రజలను బతికించుకుంటమే చాలు అనే దృష్టితో ప్రభుత్వం కూడా పనిచేసింది. మరి ఆ రెండు సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడింది, ఆదాయం కూడా అంతంత మాత్రంగా ఉంది. మరి వాళ్ళ అంత గడ్డు పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాన్ని ఈ రకంగా నెట్టుకొచ్చి ప్రజలకు ఎక్కడ కూడా ఇచ్చిన మాట తప్పకుండా చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నారు అంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ సార్, ఇప్పుడు ఒక మాట, ఇరవై నాలుగు సీట్లు ఈ రాష్ట్రంలో జనసేనకి ఇచ్చారు pawan kalyan, chandrababu నాయుడు గారు.
అవును అవును
ఇరవై నాలుగు సీట్లతో పాటు pawan kalyan అనౌన్స్ చేయలేదు.
చేయలేదు.
ఈ ఇరవై నాలుగు సీట్లతో pawan kalyan ముఖ్యమంత్రి అవుతాడంటారా?
ఎలా సాధ్యపడుతుంది? అసలు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా సాధ్యపడదు. ఇంకేదంటే నెగ్గాలి కదండి మెయిన్, నెగ్గాలి. chandrababu నాయుడు గారు ఒప్పుకోవాలి కదా. ఏదో పెద్ద పులి పేరంటం పెడతా అనేది మన పల్లెటూరులో సామెత ఉంది.
రైట్
పెద్ద పులి పేరంటం పెడతా ఎల్లోళ్ళల్లో మింగేస్తుంది.
రైట్.
అది ఎంతమందిని మింగేది chandrababu నాయుడు? ఇప్పుడు సొంత మామగారినే ఎన్నుపోటు పొడిచాడు. chandrababu నాయుడు గారు పార్టీకి అసలు ఒక రకంగా చెప్పాలంటే పార్టీ సొంతంగా ఏదైనా పార్టీ పెట్టి ప్రజలు ఏదైనా చేసింది ఏదైనా ఉంటే చెప్పుకుంటాక దారి ఉండేది. చేసింది ఏమీ లేదు, చెప్పుకుంటాక ఏమీ లేదు. వీళ్ళ వాళ్ళ అడ్డం పెట్టుకుని ఏదో రకంగా అధికారంలో రావాలని చెప్పేసి ఆయన చూస్తున్నాడు.
మరి ఇప్పుడు మనం చూస్తాం, మరి ఎందుకనండి pawan kalyan ఫస్ట్ నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి, అప్పుడు పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నేత, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాడు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పనులు చేసినా కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా pawan kalyan ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ ఎలక్షన్లో pawan kalyan అనే వ్యక్తి ఏమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా ఓడించాలంటున్నాడు. నిజంగా అలా ఓడిస్తాడా pawan kalyan?
అది జరిగే పని కాదు. pawan kalyan గారు చేసింది ఆయన సొంతంగా మాట్లాడుకోవాలి ఏం లేదండి. chandrababu నాయుడు గారు ఏ స్క్రిప్ట్ అయితే రాసిస్తున్నారో దాన్ని అనుసరించి పార్టీ ఆ పార్టీకి ఒక కార్యకర్తలా పనిచేస్తున్నాడు తప్ప పైకి చెప్పుకోవడానికి నేను జనసేన పార్టీ అధ్యక్షుని చెప్పుకుంటున్నాడు కానీ తెలుగుదేశం పార్టీకి ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాడు ఆయన. కాపు సోదరుని మనం కించపరుచుకోవడం కాదండి. నేను నాకు ఉంది కాపులు ముఖ్యమంత్రి అవ్వాలి, ఎప్పుడోకప్పుడు మన రాష్ట్రాన్ని ఏలుబడి చేశారని చెప్పుకుంటే తరాలు భవిష్యత్ తరాలకి ఉండాలి అనే ఆలోచన, ఆ ఆశ కూడా మాకు ఉందండి. కానీ ఆ పందాలో నడవట్లేదు కదండి. మేము చూసాం, నిజంగా pawan kalyan గారు ప్రత్యేకంగా పార్టీ పెట్టాడు కాబట్టి లోగడ చిరంజీవి గారి టైంలో పద్దెనిమిది సీట్లు నెగ్గించినప్పటికీ కూడా దాన్ని నిలుపుకోలేకపోయాము, తీసుకెళ్లి కాంగ్రెస్ లో కలిపేయడం జరిగింది. అదో పెద్ద తప్పని అనుకున్నాం అందరూ. కానీ ఆ రోజుల్లో కాపు సోదరులు చాలా మంది అనేక రకాలుగా ఆర్థికంగా నష్టపోయారు. మళ్ళీ pawan kalyan గారు వచ్చారు అని మళ్ళీ కొంచెం పుంజుకుందాం అనుకునే టైంకి pawan kalyan గారు చేసేది ఎలా ఉంది అంటే, పార్టీ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా ఈ జనసేన కార్యకర్తలను కూడా తీసుకెళ్లి తెలుగుదేశానికి అమ్మేయటమే తప్ప ఇందులో జరిగేది ఏమీ లేదండి.
చాలా మంది పెద్దలు, అటు తెలుగుదేశం పెద్దలు కానీ ఇటు జనసేన పెద్దలు కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో జనసేన ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పేసి అన్నారు.
కరెక్ట్ కదండి. ఎంచేదంటే వాళ్ళు పార్టీ మా పార్టీ వస్తుంది అని చెప్పుకుంటే రాదండి. అది అది ప్రజల్లో ఉండాలి కదండి. అసలు మెయిన్ ప్రజల్లో లేదు కదా. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు వంగవీటి రంగా గారిని ఆ రకంగా ఏం చేశారనేది చూసాం. తదుపరి ముద్రగడ పద్మనాభం గారిని ఏ రకంగా హింసించారు, ఏ రకంగా రోడ్డు ఎక్కించారు, ఆ ఫ్యామిలీని ఏ రకంగా చేశారో చూసాం. మరి chandrababu నాయుడు గారి నోటితో చెప్పిన మాట కట్టుబడి చేయలేని పరిస్థితిలో మరి కాపులందరూ ఏ రకంగా ఇవాళ pawan kalyan గారి మాట విని chandrababu నాయుడు గారి వెనకాలకి వెళ్ళి ఓట్లు వేయాలని ఎవరో ప్రోత్సహిస్తారు చెప్పండి?
ఒకటండి, ఇవాళ chandrababu నాయుడు ఒకటే చెప్తా ఉన్నాడు. chandrababu నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాడు, pawan kalyan, నేను, ఈ బీజేపీ ముగ్గురం కలిపి ఇరవై నాలుగు సంవత్సరంలో మేము పార్టీని తీసుకుని వస్తాం, గవర్నమెంట్ తీసుకుని వస్తాం అని చెప్పేసి అంటున్నాడు.
ముగ్గురు కాదు కదండి, ముప్పై నాలుగు పార్టీలు ఏకమైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో మే మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం. ఇక్కడ ఉంగుటూరు నియోజకవర్గంలో వాసుబాబు గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం అండి.
ఇంకోటండి, భీమవరం మళ్ళీ నేను భీమవరంలోనే వేస్తాను, మళ్ళీ భీమవరంలోనే టికెట్ నాది అని చెప్పేసి pawan kalyan అంటున్నాడు. మళ్ళీ భీమవరంలో pawan kalyan వస్తాడంటారా?
అది కూడా ఒక ఒక కాపు అభ్యర్థిగా నేను నాకు కూడా అవమానమే, రెండోసారి కూడా ఓడిపోతున్నాడు pawan kalyan గారు, రెండోసారి కూడా ఓడిపోతున్నాడు.
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇప్పుడు మా అంచనా ప్రకారం లోగా నూట యాభై ఒక్క మించే వస్తాయని మా ఆలోచన.
రైట్, ఓకే. ఇప్పుడు ఉంగుటూరు ఎలా ఉందండి? వాసుబాబు గారికి ఎలా ఉంది?
ఉంగుటూరు చాలా బాగుందండి. వాసుబాబు గారు ప్రతి గుమ్మానికి కనీసం ఈ ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత ఎవరు ఎమ్మెల్యే అని కూడా ఎవరు కనపట్టండి, ఎత్తుకోవాలి.
ఓకే,
మేమే కార్యకర్తలుగా మేమే ఎక్కడ ఉండేటువంటి ఎత్తుకోవాలి. కానీ ప్రజలింటికి ఈ వాలంటీర్లు వెళ్ళి ఎలా పనిచేస్తున్నారు, ఒక వాలంటీర్గా పనిచేస్తున్నాడు, ఒక ఎమ్మెల్యేగా కాదండి ఆయన. ఆయన ఎటువంటి కుటుంబంలో పుట్టాడు, ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు, ఆ ఫ్యామిలీకి ఉన్న చరిత్ర, ఎక్కడ అవినీతి ఒక రూపాయి ఎక్కడ కూడా ఆయన అవినీతి చేసిన దాఖలాలు లేవు. అటువంటి మచ్చలేని కుటుంబం. ఇంకా ఇవాళ ఆయన ఒక సామాజిక కార్యకర్తగా ప్రజలకందరికి అందుబాటులో ఉంటూ నియోజకవర్గంలో నిత్యం తిరుగుతూ ప్రతి గడపకి కనీసం ఈ ఈ ఐదు సంవత్సరాల అధికారంలో కనీసం గడపకి పది సార్లు అయినా ఉంటాడు ప్రతి గడపకి కూడా.
రైట్. ఫైనల్గా కాపు సోదరులకి, రాష్ట్రంలో ఉన్న కాపు సోదరులకి మీరు ఏం చెప్పబోతున్నారు pawan kalyan గురించి?
pawan kalyan గారు కాపు అయినప్పటికీ మనకు అభిమానం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది. ఆయన కూడా ముఖ్యమంత్రి రావాలనే కోరిక నాతో పాటు కాపు సోదరులు అందరికీ ఉంటుంది. కానీ ఆయన తీసుకునే విధానాలు, నిర్ణయాల వల్ల నష్టపోతాం కాబట్టి దయించి కాపు సోదరులందరూ కూడా గమనించి, ముఖ్యంగా ప్రజలకి ఏ పార్టీ ఏ నాయకుడు మన కాపు సోదరులకి న్యాయం చేశారో మంచి చేశారో గుర్తించి దాన్ని గమనించి మసులుకుని జాగ్రత్తగా ఈ ఎలక్షన్లో ఈ ఓటు ఎలా వేయాలి, ఏం చేయాలని ఆలోచించుకుని చేసుకోవడం వల్ల మనకి ఎంతో కొంత లాభమే తప్ప నష్టమే ఉండదు. ఈ pawan kalyan గారి మాటలని chandrababu నాయుడు కూడా ఆయన కూడా వెళ్తే కనుక ఇబ్బందులు పడతాం, నష్టపోతాం అని నా ఉద్దేశం.
ఓకే అండి, thank you అండి. రైట్.